పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతము. మానసిక అభివృద్ధి అనేది శిశువులో ఆయా దశల్లో ఎలాంటి మార్పును చెందుతుంది అనే విషయాన్ని వివరించిన సిద్ధాంతమే పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతము. పియాజే ఏ వాదమును అనుసరిస్తూ తన సంజ్ఞానాత్మక సిద్ధాంతమును ప్రకటించారు? నిర్మాణాత్మక వాదాన్ని అనుసరిస్తూ పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతాన్ని ప్రకటించారు. నిర్మాణాత్మక వాదం ప్రకారం అభ్యసన అంటే జ్ఞాన నిర్మాణం. పియాజే ప్రకారం పిల్లలు తామున్న ప్రపంచాన్ని అన్వేషిస్తూ అనేక కృత్యాలలో పాల్గొంటూ తమకున్న పూర్వజ్ఞానంతో ప్రస్తుత జ్ఞానాన్ని స్వీకరిస్తూ రెండింటినీ సమన్వయపరుచుకుంటూ సొంతగా జ్ఞాన నిర్మాణం చేసుకుంటారు. స్విట్జర్లాండ్కు చెందిన జీన్ పియాజే వికాసానికి అధిక ప్రాధాన్యతనిచ్చి అభ్యసనం వికాసాన్ని అనుసరిస్తూ జరుగుతుందని అన్నారు. ఇక పియాజే రచనలు the origin of intelligence, the growth of logical thinking అనేవి రెండు కూడాను పియాజే యొక్క రచనలు రెండు. వ్యక్తులు తమ జ్ఞానాన్ని ఆవిష్కరించుకోవడానికి సహాయపడే ఆలోచనల పరంపరే సంజ్ఞానాత్మకత అంటారు. ఇంద్రియ జ్ఞానం ద్వారా మన చుట్టూ ఉన్న విషయాలను గ్రహిస్తూ అవగాహన చేసుకుంటూ వాటికి అనుగుణంగా ప్రవర్తించడమే సంజ్ఞానాత్మకత. పియాజే ప్రకారం జ్ఞాన నిర్మాణానికి సంబంధించి ముఖ్య భావనలు. నెంబర్ 1 స్కీమాలు, స్కీమాటాలు. నెంబర్ 2 ప్రచాలకాలు. నెంబర్ 3 అనుకూలత. నెంబర్ 4 వ్యవస్థీకరణ. స్కీమాలు, ప్రచారకాలు సంజ్ఞానాత్మక నిర్మాణంలో భాగం కాగా అనుకూలతను మరియు వ్యవస్థీకరణలను సంజ్ఞానాత్మక విధుల్లో భాగం. స్కీమాలు, స్కీమటాలు అనేవి వ్యక్తి అనుభవాలను సంఘటితం చేసి పరిసరాలను అవగాహన చేసుకొని వాటికి స్పందింపజేసేవే జ్ఞానాత్మక నిర్మాణాలు. పియాజే ప్రకారం శిశువు పుట్టుకతోనే కొన్ని ప్రతిచర్యలను చేయుట చూస్తూ ఉంటాము. దీనికి కారణం పుట్టుకతోనే శిశువుకు కొన్ని ప్రాథమిక స్కీమాలను కలిగి ఉండడమే. ఫర్ ఎగ్జాంపుల్ పీల్చడం, పట్టుకోవడం, నెట్టడం, తన్నటం మొదలైనవి. ప్రచారకాలు శిశువు తన అన్వేషణలో భాగంగా అనేక కృత్యాలలో పాల్గొనడం ద్వారా పొందే అనుభవాల నుండి ఏర్పడే స్కీమాలలో వయసు పెరిగే కొలది పరివర్తన జరిగి ఉన్నత మానసిక చర్యలు అభివృద్ధి చెందుతాయి. వీటినే ప్రచాలకాలు అంటాము.
నెక్స్ట్ అనుకూలత. అనుకూలతలలో రెండు ప్రక్రియలు గలవు. ఒకటి సాంసీకరణం, స్వాయంతీకరణం, దాన్నే విలీనం. నెక్స్ట్ అనుగుణ్యత, సానుకూలత. సాంసీకరణం గురించి తెలుసుకుందాము. పూర్వజ్ఞానంతో నూతన జ్ఞానమును స్వీకరించి పోలి ఉన్నట్లయితే, పూర్వ జ్ఞానంతో నూతన జ్ఞానమును స్వీకరించి పోలి ఉన్నట్లయితే పాత స్కీమాలో కలిపి వేసుకోవటాన్ని సాంసీకరణము. పూర్వజ్ఞానంతో నూతన జ్ఞానమును స్వీకరించి పోలి ఉన్నట్లయితే పాత స్కీమాలతో కలిపి వేసుకోవడమే సాంసీకరణము. నెక్స్ట్ విలీనం చేసుకున్న నూతన జ్ఞానంలో మార్పు చేసుకొని సరికొత్త స్కీమా ఏర్పాటు చేసుకోవడమే అనుగుణ్యత. నెక్స్ట్ పరిసర డిమాండ్లకు అనుగుణంగా తనకు తాను సర్దుబాటు చేసుకునే ప్రక్రియని అనుగుణ్యత అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, పాలపీకను పీల్చడం అనే ప్రతిచర్యను కనబరిచే శిశువు గ్లాసులో నీరు తాగించేటప్పుడు మొదట గ్లాసులోని నీటిని కూడా పీల్చడం ప్రారంభిస్తాడు. ఇది సాంసీకరణకు ఉదాహరణ. ఇక సమతుల్యత. పిల్లలు ఎప్పుడూ కొత్త సమాచారం వారి ప్రస్తుత స్కీమాకు సరిపోదని గుర్తిస్తే వారు సాంసీకరణ నుండి అనుగుణ్యం వైపు మళ్ళుతారు. సాంసీకరణం మరియు అనుగుణ్యతల మధ్య ఎలాంటి ఘర్షణ లేకుండా సాంసీకరణం అనుగుణంగా మారటమే సమతుల్యత. పియాజే ప్రకారం సంజ్ఞానాత్మక వికాసము వ్యక్తి యొక్క సంవేదన, ప్రత్యక్ష ఆలోచన అభివృద్ధి మీద ఆధారపడి జరుగుతుంది. 16 సంవత్సరములకు గరిష్ట స్థాయికి చేరుతుంది. దీనిలో మొత్తం 4 దశలు కలవు. ఒకటి ఇంద్రియ ప్రచాలక దశ, పుట్టిన దగ్గర నుంచి 2 సంవత్సరాల వరకు. పూర్వ ప్రచాలక దశ 2 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల వరకు. మూర్త ప్రచాలక దశ 7 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల వరకు. అమూర్త ప్రచాలక దశ 11 సంవత్సరాల పైబడిన వాళ్ళు. ఇంద్రియ ప్రచాలక దశ చెప్పుకుందాము. ఈ దశలో శిశువు ప్రతిక్రియ జీవి నుండి ప్రతీకాత్మక ఆలోచన పెంపొందే జీవిగా మార్పు చెందడం. ఇంద్రియ ప్రచాలక దశలో శిశువు ప్రతిక్రియా చర్య నుండి ప్రతీకాత్మక ఆలోచన పెంపొందించే జీవిగా మార్పు చెందడం ప్రారంభమవుతుంది. మొదట శిశువు యొక్క ప్రతిస్పందనన్ని అసంకల్పిత చర్యలుగా ప్రారంభమైనప్పటికీ క్రమంగా ఆలోచనలతో కూడినటువంటి ప్రతిస్పందనలు ఇస్తాడు. సాధారణ ప్రతిచర్యలు 0 నుండి 1 నెల వరకు అంతర్లీన అసంకల్పిత చర్యల ద్వారా శిశువు ప్రతిస్పందనలు తెలుపుతారు. ఉదాహరణకు ఆకలైతే ఏడవడము.
నెక్స్ట్ ప్రాథమిక వృత్తాకార ప్రతిస్పందనలు 1 నుండి 4 నెలల మధ్య తనకు సంతృప్తినిచ్చే సరళ కృత్యాలను మరలా మరలా చేస్తుంటాడు. ద్వితీయ వృత్తాకార ప్రతిస్పందన 4 నుంచి 8 నెలల మధ్య శిశువు తన దృష్టిని సొంత శరీరం నుండి ఇతర వస్తువులపైకి మళ్లిస్తాడు. వాటితో ఆడుకోవడం మొదలు పెడతాడు. వస్తువులను చేతితో పట్టుకొని అటు ఇటు ఊపడం చేస్తూ ఉంటాడు. 8 నుంచి 12 నెలల మధ్య శిశువు యొక్క ప్రవర్తన ఉద్దేశపూర్వకంగా లక్ష్యం దిశగా సాగుతుంది. ముఖ్యంగా శిశువులో ఈ కాలంలో వస్తు స్థిరత్వ భావన ఏర్పడుతుంది. నెక్స్ట్ తృతీయ వృత్తాకార ప్రతిస్పందనలు 12 నెలల నుండి 18 నెలల మధ్యకాలంలో నవ్యత, జిజ్ఞాసతో కూడిన దశగా చెప్పుకోవచ్చు. ఈ దశలో వస్తువును లక్షణాలను తెలుసుకోవటము శిశువు యత్నదోష పద్ధతులను ఉపయోగిస్తారు. నెక్స్ట్ స్కీమాల అంతరంగీకరణం 18, 12 నెలల మధ్యకాలంలో శిశువు అంతర్దృష్టిని ఉపయోగించడం ప్రారంభిస్తాడు. నెక్స్ట్ పూర్వ ప్రచాలక దశ 2 నుంచి 7 సంవత్సరాలు. ఈ దశలో ఇంద్రియచాలక అన్వేషణకు బదులుగా ప్రతీకాత్మక ఆలోచనలు చేయగలుగుతారు. నెక్స్ట్ సర్వాత్మకవాదం. జీవం లేని వస్తువులకు జీవము ఆపాదించడమే సర్వాత్మకవాదం అంటారు. ఈ దశలో పిల్లలు ఎప్పుడూ చూడని పులులు, సింహాలు, దెయ్యాల గురించి మాట్లాడుకోవడం. అంతర్బుద్ధి దశ. ఈ 4 నుంచి 7 సంవత్సరాల వయసు శిశువుల్లో సమస్యను పరిష్కరించగలిగే సామర్థ్యం ఉన్నప్పటికీ పరిష్కారం వివరించే వికాసం ఇంకా పెరగదు. పదిలపరుచుకునే భావన లోపం. ఒక వస్తువు బాహ్యంగా మార్పులు చేసినప్పటికీ దానికి సంబంధించిన లక్షణాలలో, గుణాలలో మరియు పరిమాణంలో మార్పు ఉండదు. అవి అలాగే పదిలపరచబడి ఉంటాయి అని గ్రహించకపోవడాన్ని పదిలపరుచుకునే భావనా లోపం అంటారు. నెక్స్ట్ విపర్యయాత్మక భావనా లోపం, అనిమధ్యయాత్మకత. ప్రతి సత్య ప్రవచనం వెనుకకి కూడా సత్యం అవుతుందని గ్రహించకపోవటం. ప్రతి సత్య ప్రవచనం వెనుక కూడా సత్యం అవుతుందని గ్రహించకపోవటమే అనిమధ్యయాత్మక భావన అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మూర్త ప్రచాలక దశ 7 నుంచి 11 సంవత్సరాలు. పిల్లలు కేంద్రీకృత ఆలోచన నుండి వికేంద్రీకృత ఆలోచనలు ప్రారంభించే దశనే మూర్త ప్రచాలక దశ అంటారు. నెక్స్ట్ అమూర్త ప్రచాలక దశ 11 సంవత్సరాలు పైన వాళ్ళు ఉద్దీపనలకు ఎదురుగా లేకపోయినా వాటి గురించి ఆలోచనలు చేయగలరు, వాటికి సంబంధించిన సమస్యలను పరిష్కరించగలరు. ప్రామాణీకరించినటువంటి ప్రజ్ఞా పరీక్షలలో సగటు కంటే తక్కువ స్కోరు సాధించే వ్యక్తి అమూర్త ప్రచాలక దశను చేరుకోగలరని పియాజే భావించారు.
సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.